నా పేరు అనిల్, నార్కపేట మండలం, నల్లవెల్లి, జిల్లా వరంగల్.
ఉమ్. ఇప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం అనేది పది సంవత్సరాల పరిపాలన చేసింది కదా. బీఆర్ఎస్ పరిపాలనకు అదేవిధంగా రేవంత్ రెడ్డి గారి పరిపాలనకు ఈ పన్నెండు నెలలు పదకొండు నెలల పరిపాలన ఏదైతే ఉన్నదో దానికి దీనికి మధ్య వ్యత్యాసం ఏమన్నా చూసిరా మీరు?
చూసినామండి.
ఆ, ఆ, ఏ ఏంటిది?
kcr గారు ఉన్నప్పుడు మాకు రైతు బంధు, రై రైతు రుణమాఫీ, రైతు వేదికలు, ఇప్పుడు ఇళ్ళల్లో ప్రతి ఒక్కరి ఇంటింటికి నల్లాలు వేశారు. మళ్ళీ ఇప్పుడు డంపింగ్ యార్డులు, సీసీ రోడ్లు హండ్రెడ్ పర్సెంట్ చేసిండు. చనిపోవడం అయిపోవడంతో వారం లోపే అమౌంట్ పడేది. ఇంత ఇంతవరకు ఆ రైతు బంధు లేదు, రైతు రుణమాఫీ లేదు, ఏది లేదు. ఇంతవరకు మాకు ఎలాంటిది ఏం చేయలేదు.
అంటే చేతి గుర్తు పార్టీ సర్కారు మాత్రమే ఇన్ని రకాలైన ఆరు గ్యారంటీలు ఇచ్చి, ఉచితమైన బస్సు ఇచ్చి, జీరో కరెంటు బిల్ ఇచ్చి, ఆ, ప్రతి ఒక్క పల్లె పల్లెల పల్లె పల్లెల గ్రామాలలో కూడా ఈ హస్తం యొక్క గుర్తు పార్టీకే జనాలందరూ వత్తాసు పలుకుతున్నారని బయట.
అవునండి, ఇప్పుడు ఆరు గ్యారంటీలు అన్నాడు. ఆరు గ్యారంటీల్లో ఏది ఏది అమలు చేశాడు? ఏది అమలు చేయలేదు. కరెంటు జీరో బిల్ అన్నాడు. జీరో బిల్ అంటే పాత బిల్లు కడితేనే కొత్త బిల్లు అంటాడు. దానికి వేరే లిటికేషన్లు పెడతాడు. ఉచిత గ్యాస్ అన్నాడు, ఐదు వందలకే గ్యాస్ అన్నాడు. ఐదు వందల గ్యాస్ పెడితే ఐదు వందల గ్యాస్లోని అకౌంట్లో పడడం లేదు, అమౌంట్ రావట్లేదు. రైతు బంధు లేదు, రైతు రుణమాఫీ లేదు, ఏది ఇవ్వలేదు.
rythu runa mafi కూడా ఇస్తా.
ఇప్పుడు గవర్నమెంట్ ఫామ్ అయ్యి పదకొండు నెలలు అవుతుంది, ఇంతవరకు ఏది అమలు చేయలేదు. kcr గారు ఉన్నప్పుడు పల్లె పల్లెలోని ఆయన తిరిగి, అప్పుడు kcr గారు ఏం చేశారంటే ప్రతి ఇంటికి నల్ల వేశాడు. మళ్ళా హండ్రెడ్ పర్సెంట్ ఊళ్ళలో సీసీ రోడ్లు చేశారు, డంపింగ్ యార్డులు కట్టించాడు. అప్పుడు మాకు అప్పుడు అకాల వర్షం పడి ఒక సం రెండు సంవత్సరాలు రాళ్ళవాన పడితే పెద్ది సుదర్శన్ రెడ్డి గారు ఆయన దగ్గరకు వెళ్ళి ఆయన మా బాధలను చెప్పుకొని మా మన నర్స మన వరంగల్ జిల్లాకు తీసుకొని వచ్చి ప్రతి ఒక్కరికి పంట నష్టం ఇప్పించారు. ఇంతవరకు వీళ్ళు రైతు రైతు మన రైతు బంద్ వేయలేదు. ఇంతవరకు ప్రజల దగ్గరికి ఒక నాయకుడు రాలేదు, ఒక లీడర్ రాలేదు, ఎవరు కూడా రాలేదు. మమ్మల్ని పట్టించుకున్న నాదుడే లేడు. నాలుగు వేలు అన్నారు, మన వికలాంగులకు ఆరు వేలు అన్నారు, ఒక్క రూపాయి కూడా వేయలేదు ఆయనకు. అదే పాత ఇవ్వడానికి కూడా అందులో ఒక నెల రెండు నెలలు కూడా తప్పిస్తున్నారు అని చెప్పి అంటున్నారు.
కనుక నచ్చిన నాయకుడు ఎవరంటే ఖచ్చితంగా ఎవరని చెప్తారు?
kcr సారే అని చెప్తామండి. అది బల్ల గుద్ది చెప్తామండి. ఎందుకంటే ఆయన మాకు ఎన్నో పథకాలను తెచ్చిండు, ఎన్నో అభివృద్ధి పనులను చేశాడు. సారే రావాలి, కేసీఆరే గెలవాలి అనే టైపులో ఖచ్చితంగా మేము హండ్రెడ్ పర్సెంట్ kcr గారికి మేము గెలిపించుకుంటాం. గెలిపి మళ్ళీ వచ్చే ఎలక్షన్లలో కూడా కేసీఆరే గెలుస్తాడండి.
షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం బెల్ సింబల్ పై క్లిక్ చేయండి.